N T R జిల్లా నందిగామ ప్రాంతంలో సీజనల్ వ్యాధులు ప్రబలుతున్నాయి. నందిగామలో వంద పడకల ప్రభుత్వాసుపత్రికి ప్రతిరోజు నాలుగు వందలకు పైగా ప్రజలు జ్వరాలతో పోటెత్తుతున్నారు. ఓవైపు జ్వరాలు, మరోవైపు ఆసుపత్రిలో ఆహారం సరిగా లేక రోగులు అవస్థలు పడుతున్నారు. ప్రభుత్వ ఆసుపత్రిలో గుత్తేదారుడు మంచి భోజనం పెట్టడం లేదని రోగులు అసహనం వ్యక్తం చేశారు. ఆహారం తినేందుకు ఏమాత్రం నాణ్యతగా ఉండట్లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కనీసం అన్నా క్యాంటీన్లకు సరఫరా చేసే ఆహారాన్ని ప్రభుత్వ వైద్యశాలలో కూడా ఇస్తే బాగుంటుందని రోగులు అభిప్రాయపడుతున్నారు.
మామూలు జ్వరం అని చెప్పారు. నాకేమో చలి జ్వరం, రక్త కణాలు తక్కువైనాయని చెప్పారు. ట్రీట్మెంట్ బాగానే జరుగుతుంది సార్. ఫుడ్ ఒకటి కరెక్ట్గా లేదు. మార్నింగ్ పాలు బ్రెడ్ ఇస్తారు, మధ్యాహ్నం ఏమో అన్నము లావు బియ్యం ఉంటాయి కదా, రేషన్ బియ్యం, అవి కూరలు సరిగ్గా ఉండడం లేదు.
వాంతులు, జ్వరం, విరేచనాలు, కీళ్ళు కీళ్ళు నొప్పులు తట్టుకోలేక నేను వచ్చి మూడు రోజులు తగ్గినాయి కొంచెం. ఈ కీళ్ళే కొద్దిగా నొప్పులు తగ్గలేదు.
మూడు రోజుల నుంచి జ్వరం. ఈడ నిన్న ఉదయం తీసుకొచ్చాము. తీసుకొస్తే జాయిన్ కమ్మన్నారు. జాయిన్ అయితే నిన్న బాటిల్స్, ఇంజక్షన్లు చేశారు. చేసిన తర్వాత కొంచెం బాగానే పర్వాలేదు, బాగానే చూస్తున్నారు. నాకు జ్వరం తగ్గుతుంది, నాదైతే మామూలుదే అన్నారు. మా అబ్బాయికి మటుకు మలేరియా అన్నారు.
ఇన్పేషెంట్గా ఇప్పుడు వచ్చేసి ఒక యాభై నుంచి అరవై దాకా ఇన్పేషెంట్ మేల్ ఫీమేల్ వాటిలో కలిపి ఉన్నాయి. వాటిలో ఒక నలభై కేసులు ఫీవర్ కేసులే ఉన్నాయి. ఆ విష జ్వరాలు డెంగ్యూయే కాదండి. డెంగ్యూ కేసులు చాలా తక్కువ నమోదవుతున్నాయి. ఒక పది నుంచి ఇరవై వరకే నమోదైనాయి లాస్ట్ మంత్లో. కానీ విష జ్వరాలు ప్లేట్లెట్ కౌంట్ తక్కువ ఉన్నాయి. అన్ని అన్ని డెంగ్యూ ఉండాలని లేదు, సీరో నెగిటివ్ ఉండొచ్చు, ప్లేట్లెట్ కౌంట్స్ తక్కువ ఉంటాయి. కాకపోతే అవైలబుల్గానే ఉంటున్నాము అందరు twenty four by seven doctors ఇరవై నాలుగు గంటలు మేము ఈవినింగ్ ఓపీ కూడా చూస్తున్నాము. తర్వాత సాయంత్రం ఎటువంటి ఎమర్జెన్సీ అత్యవసరం ఉన్నా కానీ వార్డులో కేసులు పర్యవేక్షించడం జరుగుతుంది.
మా అమ్మాయికి ఫీవర్ సార్. మా అమ్మాయి వాళ్ళ చిన్న అమ్మాయి కూడా ఆమె కూడా ఫీవర్ ఉంటే మేము ఇక్కడ జాయిన్ అయ్యాం. ఆ రోజులు అవుతుంది. ఆ రోజు నుంచి డాక్టర్స్ గారు బాగా చూసుకుంటున్నారు మమ్మల్ని. ఫుడ్ ఒకటే ప్రాబ్లము. ఫుడ్ వల్ల నెగ్లెక్ట్ చేస్తున్నారు చాలా. ఆ ఫుడ్ అంటే సార్ అది అన్నం ఉడకంది, మామూలుగా ఏదో కర్రీ పెట్టేస్తున్నారు. మీ ఇష్టం తినండి లేకపోతే లేదన్నట్టుగా మాట్లాడి నెగ్లెక్ట్గా చేస్తున్నారు. నేను గవర్నమెంట్కి ఏం చెప్తున్నా అంటే సార్, ఈ అన్న క్యాంటీన్ పక్కనే ఉంది కదా, అదే ఫుడ్ ప్రొవైడ్ చేయండి. ఇక్కడ కాంట్రాక్ట్ ఇవ్వాల్సిన అవసరం కూడా ఉండదు కదా.